చాలా చాలా స్పీడ్గా అయిపోయే రుచికరమైన చికెన్ చెట్టినాడండి. చాలా బాగుంటుంది. ఇందులో ఏం కాదు, ఇది ఒక అరకిలో చికెన్, రెండు స్పూన్ల కారం, మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పెరుగు, చిక్కటి పెరుగు ఒక రెండు స్పూన్లు ఉంటే చాలు, ఒక నిమ్మకాయ బద్ద. ఇంకా మీకు కాస్త పులుపు ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. కొంచెం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి ముద్ద. ఇప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టానండి. వన్ అండ్ హాఫ్ స్పూను సరిపోద్ది. ఒక ఇది మ్యారినేట్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే చాలు. ఉల్లిపాయ వేగేంత వరకు మాత్రమే చాలు. ఉల్లిపాయ వేగేలోగా ఈ పొడి చేసేసుకోవచ్చు. నేను ముందే పెట్టేసి మూత కూడా పెట్టేశాను. ఇది మూత వేయగానే మాత్రం మంచి గుమగుమలాడుతుంది. ఇవి ఒక ఐదు ఎండుమిర్చి, అర స్పూను మంచి సోంపు, ధనియాలు, మిరియాలు. చూసారా, ఇట్లా కరసరగా మిక్సీ పట్టుకోవాలి. ఇది సరిపోద్దండి. చికెన్ వేయించుకున్నాక ఈ పొడి వేసుకుంటే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కాకపోతే మరీ మెత్తగా పట్టుకోకూడదు, అట్లా కొంచెం చూసారా కరసరగా పట్టుకోవాలి. పెరుగు, కారం లైట్గా, ఉప్పు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి చక్కగా మ్యారినేట్ చేసి మూత పెట్టేశాను. ఇదివరకు అయితే కాస్త చికెన్లో అంతగా పెరుగది వేసేవాళ్ళు కాదండి మా అమ్మగారు వాళ్ళు. ఇప్పుడు వచ్చే చికెన్లకి పెరుగు మాత్రం ఈ మ్యారినేషన్ కంపల్సరీ అవసరం అవుతుంది. ఎందుకంటే ఇది వేస్తేనే అదొక రకమైన నీచు వాసన ఉండట్లేదండి, లేకపోతే కాస్త వాసన వస్తుంది. అందుకని గట్టిగా ఉన్న చిక్కటి పెరుగు చికెన్లో మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తున్నామండి. మిగతా వాటిలో వేయట్లేదు. కానీ ఈ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయ వేగి లోపల చాలండి, ఎక్కువసేపు ఏమక్కర్లా. ఈ కూరలో మరీ ముఖ్యంగా వేయాల్సింది నెయ్యి అండి. నెయ్యి వేస్తేనే దీని టేస్ట్. అంతే.
ఒక్క ఉల్లిపాయ. ఇది వేగంగానే మ్యారినేట్ చేసుకుని చికెన్ ఫ్రై అవ్వగానే పొడి వేసి దించేసుకోవడమే. నెయ్యి తాలింపు, మనం చేసిన స్పెషల్ పొడి, ఇవన్నీ వేసి ఫ్రై చేస్తే బాగుండక ఏం చేస్తుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. అమ్మో చికెన్ వేసేది. ఈ మ్యారినేట్ చేసినాక ఇందులోంచి నీరు వస్తుంది కదండి, ఈ నీటితో ఉడికిన చాలు చికెన్లో ఇంకా వేరేగా నీరు అది వెయ్యక్కర్లా, బాగానే ఉడికిపోద్ది. ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అవగానే చూసారా అందులో ఎంత నీరు వచ్చేసిందో. అందుకనే వేరేగా నీరు ఏమి వేసుకోకర్లేదు. మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాల్లో అయిపోద్దండి. దగ్గర పడంగానే ఆ పౌడర్ వేసేసి దించేసుకోవడమే.